Hello friends, welcome to my channel. I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మేము ఓల్డ్ ఏజ్ హోమ్కి అయితే వచ్చామండి. ఇది Punganoor లో ఉంది, తెలుగు తల్లి ఓల్డ్ ఏజ్ హోమ్ అండి ఇది. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈరోజు మా బాబు Birthday అండి, May 27th first birthday. So ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాము వీళ్ళతో కలిసి అనేసి అయితే మేము అనుకొని ఇక్కడికి వచ్చామండి. అసలు ప్లాన్ లేదండి ఇక్కడికి వచ్చే ప్లాను, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అనుకొని ఇంకా వచ్చాము. మేము ఈరోజు వస్తున్నామంటే మా వారు నిన్న నైట్ అయితే కాల్ చేశారండి. కాల్ చేసి కనుక్కున్నారు ఎంతమంది ఉన్నారండి, మేము ఇలా మా బాబు Birthday కి ఫుడ్ పెట్టాలనుకుంటున్నాము అని కనుక్కున్నారు. వాళ్ళైతే ఫుడ్ అంతా మేమే చేసామండి, మీ ఆ ఫుడ్కి అయ్యే ఖర్చు మీరు ఇస్తే చాలు అన్నారు. అంటే ఒక పూటకు ఫుడ్ అయితే 4000 అయితే అడిగారండి. సరే అనేసి మేము ఫోన్పే అయితే చేసాము. వాళ్ళైతే ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నారు. మేము బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి 6:30 అయ్యిందండి. వాళ్ళు నైట్ 7:30కి ఏమో భోంచేస్తారంట అందరూ. ఇంకా ఈరోజు మార్నింగ్కి ఇంకొక బాబు పాప ఎవరిదో Birthday ఉన్నిందంట అండి. బట్ మేము మిస్ అయ్యాము ఎవరో చూడడానికి. It's okay. ఇక్కడైతే మా వారైతే వెళ్ళి ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆమె ఉన్నారు కదా, ఆమె అయితే అక్కడ వంట చేస్తుంది. ఎలా ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఉంటారు, లేడీస్ ఎంతమంది, జెంట్స్ ఎంతమంది అనేసి కొంచెం మాట్లాడుతున్నారండి మా వారు అక్కడ. ఇక్కడ 20 మెంబర్స్ అయితే ఉన్నారంటండి, లేడీస్ జెంట్స్ ఇద్దరు కలిసి. ఏజ్ కొంచెం ఏజ్ అయిన వాళ్ళే ఉన్నారు. ఇక ఒకరిద్దరు అయితే ఇంకా ఒకరికైతే అసలు చూపు లేదు, ఇంకొకరైతే అసలు కొంచెం నడవలేరు, విత్ స్టిక్ సపోర్ట్తో నడుస్తున్నారు ఒక 2-3 మెంబర్స్. ఇదైతే వాళ్ళ డైనింగ్ హాల్ అండి. ఇక్కడే భోంచేస్తారు, ప్రార్థన చేసి మరీ భోంచేస్తారు ఇక్కడ. ఇంకా మా వారైతే అందరినీ పలకరిస్తున్నారండి. మా బాబు Birthday అందుకే వచ్చాము అనేసి అందరు అడుగుతున్నారు, ఏమి ఎక్కడి నుంచి వచ్చారు మీరు అనేసి. సో మా వారు చెప్తున్నారు, సో ప్లేస్ నుంచి వచ్చాము మేము, మా బాబు Birthday అనేసి వచ్చాము, ఫస్ట్ Birthday ఇక్కడ చేసుకుందాము మీతో పాటు అనేసి. వాళ్ళు కూడా అందరు చాలా బాగా మాట్లాడారండి వాళ్ళు. ఇక మమ్మల్ని ఆఫీస్ రూమ్లో అయితే కూర్చోమన్నారండి. ఇదైతే ఆఫీస్ రూమ్ అండి, చూడండి. ఇంకా మేమైతే కాసేపు కూర్చున్నాము. ఇంకా లోపల కూర్చొని ఏం చేస్తామనేసి ఇంకా నేనైతే బయటికి వెళ్ళాను. ఇక అమ్మ బుజ్జులను తీసుకొని బయటకు వచ్చింది. ఇంకా అక్కడ అవ్వ వాళ్ళు అందరూ కూర్చో ఉన్నారు. మా బుజ్జులును అయితే పిలుస్తున్నారు, దారా దారా అనేసి క్లాప్స్ కొట్టి. వాడైతే ఇంతమంది ఉన్నారేంటి కొత్తగా అనేసి చూస్తున్నారు. తర్వాత కాసేపు అయినాక వాడు ఇంకా ఆడుకుంటున్నాడండి అక్కడ. వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. ఈ ఓల్డేజ్ హోమ్ స్టార్ట్ అయ్యి 7 ఇయర్స్ అవుతుందంటండి. ఈ ఓల్డేజ్ హోమ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి. అందరూ కలిసే ఉంటారు, బాగా మాట్లాడుకుంటారు. అంటే ఎక్కడి నుంచో వచ్చాము అన్న థాట్ లేకుండా ఒకరితో ఒకరు కలిసిపోయి అందరూ బాగా మాట్లాడుకొని ఉంటున్నారు. ఒక 1 or 2 months ఉంటే ఇంకా వాళ్ళకే అలవాటు అయిపోతుంది కదండి. సో ఇప్పుడు వీళ్ళంతా కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉంటున్నారనమాట. ఇంకా నేనైతే వాళ్ళందరినీ చూడగానే నాకు ఏడుపు వచ్చేసింది. ఎలా వదిలేసి ఉంటారు వీళ్ళు, వీళ్ళని ఎలా వదిలిపెట్టి వెళ్ళినారు అనేసి. ఇంకా మా మమ్మీ అయితే Emotional అయిపోయింది. ఇక్కడ మా బుజ్జులు అయితే ఇంకా వెళ్తున్నారు, వాళ్ళు పిలుస్తున్నారు కదా అనేసి. కాసేపు వెళ్ళి ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళగానే వీడు ఏడ్చేశాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే తీసుకొని ఇంకా అందరితో మాట్లాడుతున్నారండి. ఇదైతే ఓల్డ్ ఏజ్ హోమ్లో కిచెన్ అండి. ఇక్కడ వచ్చి ఆంటీ అయితే వంట చేస్తుంది. నేనైతే ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. చూడండి కిచెన్ ఎలా ఉందో.
పలసగా అయింది.
ఇక్కడ ఉన్న అవ్వ వాళ్ళు కూడా అందరూ హెల్ప్ చేసుకుంటారండి. వీళ్ళు ఒకరి మీద డిపెండ్ అవ్వరు. వాళ్ళ వల్ల చేయలేను అన్న వాళ్ళకే వీళ్ళు హెల్ప్ చేస్తారు. మిగతా వాళ్ళంతా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. ప్లస్ ఇక్కడ వంట పనులకి అన్నిటికీ కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ అవ్వ అయితే ఏదో మాట్లాడుతుంది, బట్ అవ్వ ఏం మాట్లాడుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఆంటీ వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. నేను ఆమెతో మాట్లాడాను, బట్ మాటలు కొంచెం తడబడము లేదు ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడడం వల్ల నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. అవ్వ అయితే బాగా మాట్లాడుతుంది. నేను వీడియో తీస్తుంటే ఫోన్లో తీస్తున్నావా అనేసి అడుగుతుంది నన్ను. నేను అవునవ్వా ఇది నువ్వే అనేసి చూపిస్తే నవ్వుతుంది. వీళ్ళంతా నిజంగా చాలా సంతోషంగా ఉన్నారండి ఒకరితో ఒకరు.
తీసుకో.
Hello friends, welcome to my channel. ఈరోజు అయితే నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో అయితే ఉన్నాను. మా బాబు Birthday అనేసి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం అనేసి వచ్చాము. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ ఆంటీ అయితే కిచెన్లో వడలేస్తుంది. ఇంతసేపు నుంచి చిట్చాట్ చేస్తున్నాను ఆంటీతో. చూడండి, అయితే మీ పేరు చెప్పండి ఆంటీ.
వరలక్ష్మి, గాజులు వరలక్ష్మి.
వరలక్ష్మి అంట ఆంటీ, గాజుల వరలక్ష్మి అంట ఆంటీ పేరు. ఆంటీ అయితే ఇక్కడ వడలేస్తుంది అందరికీ. ఫుడ్ ఏమేమి చేసినారు ఆంటీ ఇప్పుడు నైట్కి?
నాన్న మొటికాయ తాలింపు, మునక్కాయ సాంబారు, రసము, బెల్లం పాయసము, ఇంకా చిత్రాన్నం చేయాల, బయట అన్నం చేయాల, అప్పలం వేయాల.
ఇంకా వైట్ రైస్, లెమన్ రైస్, ఇంకా అప్పలం అయితే బ్యాలెన్స్ ఉంది. మిగతా అంతా ఆంటీనే చేసింది. ఇంకా అవ్వ వాళ్ళంతా కూడా హెల్ప్ చేసినారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు.
అందరూ హెల్ప్ చేస్తారు.
ఎవరెవరు ఉన్నారో చూద్దాం రండి, ఓకేనా? ఇక్కడ అవ్వ అన్నం చేస్తుంది కట్టెల పొయ్యి మీద. నీ పేరేమవ్వ?
నా పేరు రమాదేవి.
రమాదేవి. ఎప్పటి నుంచి ఉంటున్నారు అవ్వ ఇక్కడ?
నేను 3 ఏళ్ళ నుంచి ఉన్నాను.
3 ఏళ్ళ నుంచా? అవ్వ అయితే 3 years నుంచి ఇక్కడే ఉన్నానంట. అవ్వ నీళ్ళు కూడా కట్టెల పొయ్యి మీదే కాంచుకుంటుందంట. మేబీ ఎవరైనా చేసుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళు అక్కడ చూడండి గీజర్ ఉంది, వాళ్ళైతే గీజర్లో అయితే వేడి నీళ్ళతో స్నానం చేస్తారు. గాజుల రమాదేవి అవ్వ కుకింగ్ చేస్తుంది, వంట చేస్తుంది. అయిపోయింది అవ్వ అన్నం?
కొంచెం.
బాగున్నావా? నీ పేరేమి?
తాహెరా తాహెరా నేనా తాహెరా.
అవునా, ఓకే ఓకే ఓకే. కాఫీ తాగినా?
ఏం రెడీ చేసేసినారు మీరు?
తాత మాట్లాడతావా నాతో? నీ పేరేమి?
రెడ్డప్ప రెడ్డప్ప రెడ్డప్ప.
రెడ్డప్ప. రెడ్డీస్ రెడ్డప్ప గారు తాతగారు. కాఫీ తాగినావా తాత? కాఫీ తాగినావా? అవ్వ బాగున్నావా అవ్వ?
బాగుండమ్మా.
నీ పేరు?
రాజమ్మ.
రాజమ్మ. అవ్వ పేరు రాజమ్మ అంట. చాలా బాగుందంట. బాగున్నానమ్మా అంటుంది. చూడు, నువ్వేనాది?
ఏమి?
ఏమైంది తాత మీకు? హెల్త్ ఏమైంది? స్టిక్ కాల్ అవునా? పని చేయవా? అందుకే స్టిక్తో నడుస్తున్నారా? అమ్మ బాగున్నారా? మీ పేరు?
సరస్వతం.
సరస్వతి అమ్మ. ఇది మీ రూమా?
ఆ పక్క రూమ్. ఈ రూమ్లోనే ఉంటే ఆ తాతకి ఎవరు లేరు చూసుకునేకి.
పక్క రూమా?
మళ్ళీ మగవాళ్ళు ఉన్న రూమ్లో ఉండకూడదని లేరు.
ఏమైంది తాతకి? ఏమైంది తాత? బాగున్నారా? ఏమైంది? హెల్త్ బాగాలేదా? మాట్లాడరా?
మాట్లాడతారు.
మాట్లాడతారా?
అందుకే ఎవరు లేరు, ఎవరు లేరు.
అవునా? తాత Emotional అవుతున్నాడు. తాత నా కొడుకు, వాని పుట్టినరోజు ఈరోజు. మీతో అందరితో సెలబ్రేట్ చేసుకుంటామనేసి ఇక్కడికి వచ్చినాం మేము.
చెయ్యి అంతా కింద పెట్టి మళ్ళీ
నీ పేరేమి తాత?
నారాయణప్ప.
నారాయణప్ప. ఏం ఫీల్ అవ్వకు, బాగుండు సరేనా? హ్యాపీగా ఉండు. ఇక్కడ నేను బాగా చూసుకుంటున్నారు కదా, ఏం బాధపడకు, హ్యాపీగా ఉండు. ఎందుకు ఊరికే ఏడ్చుకుంటున్నావు?
మాకంత పింఛని వచ్చే వాళ్ళకంతా వస్తుంది.
అయ్యా
ఎట్లుంది పా తాత మూతి? తాత మూతి ఎట్లుంది చూపించే. తాత మూతి ఎట్లుందో
తాత కన్ను కొట్టు,
అట్లుందో తాత మూతి.
తాత కన్ను కొట్టు ఒకసారి. కన్నంట కొట్టు పా తాతకి. కొట్టావా?
ఇక్కడ 10 రూమ్స్ పైనే ఉన్నాయండి. ఒక్కొక్క రూమ్లో 3 బెడ్స్, 4 బెడ్స్ అలా మనుషులను బట్టి బెడ్స్ అనేది వేస్తున్నారు. వీళ్ళు కూడా చాలా బాగా ఉంటున్నారండి. అన్ని పనులు చేసుకుంటూ ఒకరి మీద డిపెండ్ కాకుండా ఉంటున్నారు. ఇక్కడ గోడల మీద తెలుసుంటే మీకు ఇక్కడ చూసారా నేమ్స్ అవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ ఆశ్రమానికి ఎవరైనా ఏమైనా డొనేట్ చేసుంటే వాళ్ళ పేరు రాసి పెట్టున్నారు, దాతలు సో అండ్ సో డొనేట్ చేశారు అనేసి. ఆశ్రమం కూడా చాలా బాగుందండి, పెద్దగానే ఉంది, ప్రశాంతంగా ఉంది. చుట్టూ క్లైమేట్ కూడా చూడండి చాలా బాగుంది. నేను ఇందాక ఒక తాతతో మాట్లాడాను కదండి, ఆ తాత అయితే Emotional అయిపోయారు. Because ఆ తాతకి ఎవరు లేరంట. ఇంకా ఎవరైనా వచ్చి అలా పలకరించే వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళని చూసుకుంటూ Emotional అయిపోతున్నాడు తాత అయితే. వరలక్ష్మి ఆంటీ అని చెప్పాను కదా, ఆంటీ వచ్చి వాళ్ళకి రిలేటివ్స్ అంట. అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ చూసుకుంటున్నారు కదండి, వాళ్ళకి రిలేటివ్స్ అంట. వంట చేసే వాళ్ళు మానేస్తే ఆంటీని ఒక 1 మంత్ నుంచి చేస్తున్నారంట. ఆంటీ కూడా చాలా బాగా మాట్లాడుతుంది, అందరినీ బాగా చూసుకుంటుంది.
అవును.
నేను వీడియో తీసుకోవచ్చా ఆంటీ అంటే, పర్లేదమ్మా తీసుకో అమ్మా అంటుంది. ఇది మాకు ఒక మెమరబుల్గా ఉండిపోతుంది ఆంటీ అంటే, అయ్యో తప్పకుండా తీసుకోండి అమ్మా అంటుంది. సో మీరు కూడా ఇలాంటి ఆశ్రమాలకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే కింద అయితే నెంబర్ ఇస్తాను.
కొడుకు బిడ్డ
సో ఆ నెంబర్ కాంటాక్ట్ మీ వల్ల అయినంత హెల్ప్ చేయండి. కంపల్సరీ అని ఏం లేదు, మీకు నచ్చితే ఎంతో కొంత మీ వల్ల అయినంత హెల్ప్ చేయండి తప్పకుండా. ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా కేక్ కట్ చేద్దామనేసి ఇంకా అంతా అయితే తీసుకొని వచ్చి పెడుతున్నారు అక్కడ.
కోకుండా కూడా ఎక్కువ దూరం నడచడు, కింద పడతాడు అంతే.
2 నెలలు పోవాలి,
ఉమ్.
బాగా నడుస్తారు.
ఏం ఏం
ఆడుకోవాలా ఆడుకోవాలా? వస్తే కదా ఆడుకునేదానికి.
సార్ ఇంక రెడీ చేసుకోండి సార్ కేక్ కోసేదానికి.
అది ఎవరు చేతుకండి ఇచ్చేసి రాలేదే మా దగ్గరికి.
మీ బదులు నేను కట్ చేసే కేక్ కూర. తాత కూర్చోండి, రాని కూర్చోండి. పో, ఇగో ఇది చూడు, నువ్వేమైతావు తాతకు చెప్పు పెద్దగా అయినాక. అయ్యా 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 అయ్యా,
కలెక్టర్ అవుతాడు వాడు.
కలెక్టర్ కావాలి నువ్వు, సరేనా?
ఇద్దరు తాతలు ఉన్నారు, కృష్ణప్ప తాతలు
ఆ?
తిరగలా పొయ్యి.
ఇందా.
కలెక్టర్ అవుతావు నాన్న,
ఉమ్.
అందరిని ఏడిపి కూడా.
ఆ. ఆ, ఆ, ఆ.
లేదు
లేదు బా, అది చూడు, చూడు.
నన్ను ఆడు చూడు.
ఆ, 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 ఆ.
లేదు.
అది
పోండి మా, పోండి మా, రండి.
రండి.
అదిగా
బాయ్.
అది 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 చూడు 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 చూడు, ఇదిగో ఇదో ఇదో
పోండి.
నువ్వు
అదిగో.
వద్దు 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 వద్దు.
అయ్యో
నువ్వేం మాట్లాడొద్దండి.
ఏమది?
వేసేసి వేసేసి గమ్మున పట్టుకునే గుండికి.
ఇట్లా ఏంది నన్నేం తిన్నాడు?
అదో. ఆ, ఆ, ఆ.
లేదులే లేదులే లేదులే.
ఇదిగో తాళం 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 చూడు.
వాళ్ళ అమ్మ కూర్చోని ఉంటే ఒళ్ళో పెట్టుకోని ఉంటే సరిపోయిందా? కూర్చోమ్మా రెండు సేపు.
వాళ్ళ అమ్మ వస్తుంది. ఇక్కడ రా.
అయిపోయింది.
ఏం?
నువ్వు కూర్చొని నీ మీద కూర్చొని అట్లా. రెడీ. ఉంటానులే.
ఒళ్ళో పెట్టుకొని.
నేను వస్తా ఉన్నాను.
అడుగుపా, అవ్వాళ్ళకి తాతలకు ఏం కావాలని అడుగు. ఆ? ఏం కావాలి అడుగు. తాత, మీరు చేసిందా? అక్క, మీరు? ఆ? ఆశీర్వదించండి అక్క. ఆ.
వాళ్ళు నన్ను పంపించింది ఇది.
సాయంత్రం గ్యాప్
సరే సరే, అయిపోయింది అయిపోయింది అన్న.
ఇంకొక చూడు.
అయ్యో,
ఏందో చేస్తా అన్నారు కొంతమంది. ఏమో చేస్తా అన్నారు.
ఎత్తేసేవా కవర్లకి.
వేసినారు.
ఇంకొంచెం ముందుకు వచ్చేసినవే.
ఆన్ చేసినా బాబు?
వాడే పెట్టయ్యాలి, అవసరం లేదు, ఆడే పెట్టు.
అయ్యో, ఉన్నీలయ్యా.
ఆడే పెట్టాను నువ్వు లేదా? ఆడే పెట్టు.
ఇప్పుడు నిన్ను ఎవరు రమ్మన్నారయ్యా? భోజనానికి కావాలి ఉంది తాత.
ఏ రోజు ఎవరు డొనేట్ చేస్తారో ఇలా అయితే రాస్తారండి. హైదరాబాద్ వాస్తవ్యులు మహేష్ చంద్రన్ చిన్నారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్న పేరు, నా పేరు అంతా చెప్పి అలా రాశారండి. అది భోంచేసేక ముందు ప్రార్థన చేసి మరి వాళ్ళు భోంచేస్తారు. ఈ భోజనం అయితే వైట్ రైస్, రసం, సాంబార్, అప్పలం, బీన్స్ తాలింపు, లెమన్ రైస్, వడ, ఇంకా పాయసం, ఇంకా బనానా అండి.
వచ్చేస్తుంది.
ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నామండి. కేక్ కటింగ్ అయిన తర్వాత కేక్ అందరికీ కట్ చేసి ఇచ్చేసామండి.
అంతెందుకు?
ఇంకా భోజనాలకి అయితే కూర్చున్నారు. ఇంకా నన్ను అయితే వడ్డించమన్నారు. ఫ్రెండ్స్, నేనైతే లెమన్ రైస్ అయితే వడ్డిస్తున్నానండి. ఇంకా మమ్మీ కూడా అప్పలం, వడ అన్ని పెడుతుంది.
మా ఇంకా ఇద్దరేమో వస్తాను.
మా బుజ్జులు అయితే వాక్ చేస్తున్నాడు అక్కడ ఏడ్చుకుంటూ వాడు. ఇంకా మా మమ్మీ వాడిని తీసుకొని అయితే ఇంకా అప్పలం అయితే వడ్డిస్తుంది.
నువ్వు తినండమ్మా. నైట్ తినద్దు, అదృష్టం మాకే. అది కూడా అదృష్టమే సార్ తినాలంటే.
అది కూడా ఇది ఉండాలన్న.
మేమేం పాపాలు చేసాం మాకే తెలియదు. ఏం సార్ చెప్పేది నిజమా తప్ప? నైట్ నేను
భోజనం కంటే అన్యం మేలు కదా.
మనకు మేలని కాదు.
అవ్వా మళ్ళీ వస్తా, ఏమైనా కావాలంటే చెప్పండి.
మేమేం చెప్పము.
మీకేం కావాలో నాకెట్లా తెలుస్తుంది? ఏం తాత చెప్పండి.
మీకే బుద్ధి పుడితే అది.
ఏం కావాలో చెప్పండి.
మేమైతే చెప్పము.
ఆశ్రమానికి ఒక మిక్సీ తీసేయండి సార్.
మిక్సీ అనా? సరే అండి. ఏం తాత నువ్వు సైలెంట్ కూర్చున్నావు? ఏమో ఆలోచిస్తున్నావు?
వాడు మూడు తట్లు తెచ్చిస్తానని చెప్పాను.
వాళ్ళు 10వ తేదీ అట్లా వస్తారంట హైదరాబాద్ పోయి అప్పుడు పంపిస్తాం.
నాన్న నాన్న నీ గుండా ఎంతమంది తింటారు చూసుకో, ఎంతమంది ఆశీర్వచనాలు చూసుకో.
మహేష్ చంద్రన్ చిన్నారి పుట్టినరోజు సందర్భంగా వారి తండ్రి విష్ణుప్రకాష్ గారు, తల్లి శిరీష్ గారు ఈరోజు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము ఏర్పాటు చేయడం జరిగినది. ఆ చిన్నారి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని వృద్ధులు దీవించారు. అన్నదాత అన్నదాత అన్నదాత.
వాడు వచ్చిన ప్రసాదం స్వీకరించండి.
స్వీకరించండి.
ఫోన్ చేయండి, తీసుకోమా ఇప్పుడు ఫోటో. అది అయిపోతే మళ్ళీ బయట.
దా దా ఇక్కడ నువ్వు ఇక్కడ టేబుల్ మీద కూర్చోబెడతా, అవ్వ దగ్గర తాత దగ్గర కొంచెం కొంచెం తినుకుంటారా పోయి, ఇట్లా రౌండ్ వేసి రాబో.
ఆ.
తిని ఇట్లా మాట్లాడు. అదో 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 అదో.
అర్జున్ అర్జున్ అమ్మమ్మ చూడు. They smile smile.
ఇగో నువ్వు వీడు అవ్వ దగ్గర కూర్చోపో.
సరే సరే.
వాడిని ఈయన వదిలేయిపో.
సరే సరే.
వాడిని నానే వదిలే, వాడిని ఈయనే పెట్టుకున్నామ్మా.
సార్ మాకున్నారు సార్, మస్తు అట్లా ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ జీవితంలో సుమారు ఒక మన 100 మేమిద్దరం చేరి ఒక 30 పెళ్ళిళ్ళు మా తమ్ముళ్ళకి, కొడుకులకి, కూతుర్లకి చేసింటాం.
అంతా ఇక్కడ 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 ఇక్కడ.
మాకు బిడ్డలంటే ఇబ్బంది లేదు, సమస్య కూడా లేదు మాకు. ఇద్దరు ఉన్నారు, ముగ్గురు మనోళ్ళు.
అవ్వ బాయ్, తాత బాయ్ అందరికి.
మంచిది మంచిది మంచిది. బాయ్.
మంచిగా భోంచేయండి, హ్యాపీగా ఉండండి, సరేనా?
ఏమన్నా కావాలంటే ఫోన్ చేయండి.
మా వల్ల అయినంత మేము చేస్తాం అవ్వ. మేము రాకపోయినా కూడా మీకు ఏం కావాలో అది అందిస్తారు, సరేనా? సంతోషం.
ఇక వాళ్ళు భోంచేసిన తర్వాత ఇంకా వాళ్ళకైతే చెప్పి అయితే బయలుదేరామండి మేము. ఇదే అండి మా బుజ్జులు 1st birthday celebration అయితే ఇక్కడ జరిగింది. ఇంతమంది ఆశీర్వదించారు, చాలా సంతోషంగా ఉంది నాకైతే. వాళ్ళకు కూడా ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టామనే తృప్తి ఉంది. సో మీరు కూడా మీ వల్ల అయినంత సహాయం అయితే తప్పకుండా చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.